హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పుల్లటి దోశ పిండితో గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముందుగా 3 to 4 cups వరకు ఇక్కడ నేను పుల్లటి దోశ పిండిని తీసుకున్నాను. చూడండి, గుంత పొంగనాలకి మనకి దోశ పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇన్ కేస్ మీకు వాటర్ వాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే మీరు ఉప్మా రవ్వ కానీ బియ్యం పిండి కానీ వేసుకుంటే సెట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ బ్యాటర్లోకి మనం 2 to 3 పచ్చిమిర్చీస్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ 1 క్యారెట్ని ఇలా తురుముకొని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బ్యాటర్ని ఇప్పుడు 5 to 10 minutes పక్కన పెట్టేయాలి. చూడండి, 5 to 10 minutes అయ్యాక మనకి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ponganalu చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను నాన్ స్టిక్ గుంత పొంగనాల ప్యాన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ponganalu వేసే ప్యాన్లో half of table spoon of oil వేసేసుకోవాలి. ఇప్పుడు పొంగనాల బ్యాటర్ 1 to 2 table spoon వరకు అన్నింటిలో వేసుకోవాలి. ఇప్పుడు 10 to 12 minutes మూత పెట్టేసి ఫస్ట్ సైడ్ బాయిల్డ్ అవనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేయాలి. మనకి మిడిల్లో ఉన్నవి చాలా త్వరగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తాయి. మనకి ఇక్కడ ప్యాన్కి మిడిల్లోనే ఫ్లేమ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి మనకి మిడిల్లో ఉన్నవి కాస్త ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. నెక్స్ట్ కార్నర్స్ అన్నీ నార్మల్ వైట్ కలర్లో వచ్చేస్తాయి.
ఇలా నెక్స్ట్ సైడ్ కూడా అన్నింటినీ ఫ్లిప్ చేశాక మరో 10 మినిట్స్ ఈ సైడ్ కూడా బాయిల్డ్ అవ్వనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి 2 సైడ్స్ ఫ్లిప్ చేసి బాయిల్ చేసుకుంటే 2 సైడ్స్ చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్యాన్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగతా బ్యాటర్ని సెకండ్ బ్యాచ్లో కూడా ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి 1 to 2 table spoon వరకు బ్యాటర్ని వేసేసుకొని ఫస్ట్ సైడ్ ఫస్ట్ 15 మినిట్స్ cook అవ్వనివ్వాలి. 10 to 12 minutes అయ్యాక నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసేయాలి. ఇలా నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేశాక మరో 10 to 15 minutes cook అవ్వనివ్వాలి. 10 to 15 minutes అయ్యాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి 2 సైడ్స్ చాలా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ప్యాన్ నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే పుల్లటి దోశ పిండితో గుంత పొంగనాలు రెడీ అయిపోయినట్టే. సో ఈ గుంత పొంగనాలకి కాంబినేషన్గా టమాటో అండ్ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇదే బ్యాటర్తో నేను దోశ కూడా ట్రై చేశాను. ఇలా దోశ ప్యాన్ తీసుకొని 1 to 2 table spoon dosa batter వేసి ఇలా రౌండ్గా ఫామ్ చేసుకోవాలి. guntha ponganalu మనకి టైం టేకింగ్ ప్రాసెస్ కదా, సో ఇలా ఈజీగా మీరు దోశ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఈ రెండు రెసిపీస్ టేస్ట్ అయితే నిజంగా డిఫరెంట్గా ఉన్నాయి. యాక్చువల్గా దోశ టేస్ట్ దోశకు ఉంది, పొంగనాల టేస్ట్ పొంగనాలకు వచ్చేసింది. పైనుండి కాస్త ఆయిల్ అప్లై చేసి ఒక 1 మినిట్ మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 1 మినిట్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి చూడండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేద్దాం. నెక్స్ట్ సైడ్ కూడా ఒక 30 సెకండ్స్ ఫ్రై అవ్వనివ్వాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే దోశ కూడా ప్రిపేర్ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే రెండు రెసిపీస్ అయితే మనకి రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.